డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ లో నివాసంలో పోసానిని అరెస్ట్ చేసిన పోలీసులు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్నారు. పోసాని అరెస్టు నేపథ్యంలో ఆయన భార్య కుసుమలతకు వైసీపీ అధినేత జగన్ ఫోన్ చేసి పరామర్శించారు. పోసానికి పార్టీ అండగా ఉంటుందని ఆమెకు ధైర్యం చెప్పారు. దేవుడు అంతా చూస్తున్నాడు, మీరు ధైర్యంగా ఉండండి, మీకు అందరం తోడు ఉంటామని తెలిపారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి సహా పార్టీ నాయకులందరికీ కోర్టు వద్దకు పంపించామని చెప్పారు. రాష్ట్రంలో నిరంకుశ పాలన ఎక్కువ రోజులు కొనసాగదని చెప్పారు. జనసేన నేత జోగిమణి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఓబులవారిపల్లె పిఎస్ లో పోసానిపై కేసు నమోదైంది. నూట తొంభై ఆరు, మూడు వందల యాభై మూడు, రెండు విత్ మూడు ఐదు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు.
హలో.
హలో, నమస్తే అమ్మా.
ఆ, ఆ, నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అంద అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
ఆహా,
అందరూ టోటల్ గా అటెండ్ కమ్మని చెప్పి, I think అందరు అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
అదేనండి. ఆ,
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there.
ఆ,
God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే.
ఇంత నిరంకుశత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there.
ఆ, ఆ,
Just నాలుగు ఈ మంచి ఈ మాటలు చెప్దామని ఫోన్ చేసినాము.
ఆ, సరేనండి, అలాగేనండి. Thanks అండి.
అన్న అన్న కూడా ఆ విషయం చెప్పు ఒకసారి.
ఆ, సరేనండి, అలాగే అండి. నమస్తే అండి.
ధైర్యంగా ఉండాలి.
ఆ, బాయ్.
బాయ్. బాయ్.